ఓం నమ శివాయ. తెలంగాణ వీరశైవ జంగమ అర్చక పూర్వ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెండవ కార్యక్రమం వికారాబాద్ జిల్లా మల్లికార్జున దేవస్థానం జరిగింది. మొట్టమొదటిసారిగా మందిపల్ గ్రామం ఉపాధ్యక్షులు మఠం రాజశేఖర్ స్వామి గారి ఓంకారేశ్వర దేవాలయంలో అత్యంత అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్క అర్చకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, లోక కళ్యాణార్థం దేశం సుభిక్షంగా ఉండడానికి, పాడి పంటలు సమృద్ధిగా పండి దేశం సస్యశ్యామలంగా ఉండడానికి అర్చక సంఘం తలపెట్టిన కార్యక్రమమే ఆరుద్రోత్సవం. మీకు అందరికీ తెలుసు, రెండు వేల పదమూడులో అర్చక సంఘం రిజిస్ట్రేషన్ చేసి మొట్టమొదటిసారిగా నూట ఎనిమిది మంది జంగమ అర్చకులతోటి మహామృత్యుంజయ పాశుపతం లోక కళ్యాణార్థం చేయడం జరిగింది. తదుపరి కార్యక్రమము వీరభద్ర ఖడ్గమాల అనే పుస్తకాన్ని రెండు వేల పుస్తకాలు ప్రచురించి ప్రతి ఒక్క అర్చకులకి ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క పుస్తకానికి వచ్చిన ఆదరణతోటి మళ్ళీ రెండవ ముద్రణ కూడా చేసి మళ్ళీ రెండు వేల పత్రికలు కూడా పంచడం జరిగింది. ఇదంతా మీ సహాయ సహకారంతో జరుగుతుంది.
కొప్పుల్లో గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో, సక్కంగా నూరార శివుడో నేను మొక్కంగా తీరార శివుడో. మన్ను నువ్వే నట మిన్ను నువ్వే నట నన్ను నడిపే నాగా నటరాజు నువ్వట.
సక్కంగా నూరార శివుడో నేను ముక్కంగా దిగిరార శివుడా, అన్నీ నువ్వేనట శివుడో లోకమంతా నువ్వేనట శివుడా.
ఎండి కొండల వాడ ఏలేటి యములాడ గుండముల తానాలు గుడి చుట్టూ దండాలు కొల్లేగ ముడుపులు కోటొక్క మొక్కులు.
కోళ్ళిగా ముడుపులు కోటొక్క మొక్కులు.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా లేలేటి భోల శంకరుడో, అన్నీ నువ్వే నట శివుడో లోకమంతా నువ్వే నట శివుడో.
మూడు కన్నుల వాడ శివుడో ముజ్జేగా.
ఉవాచ పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు అనంతనంత సాష్టాంగ నమస్కారం సమర్పిస్తూ, నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ప్రప్రథమంగా నమస్కారం సమర్పిస్తూ, వేదిక మీద అలంకరించినటువంటి అనేక మంది వేద పండితులు వారొక్కరికి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా సాంబశివ గారికి, శివ గారికి మరియు శాఖ వేద పాఠశాల ఉపాధ్యాయులు సంగయ్య స్వామి గారికి, మహంతయ్య స్వామి గారికి, నాగేశ్వర స్వామి గారికి, విశ్వనాథ స్వామి గారికి, శివానంద స్వామి గారికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవాలయ అర్చకులందరూ కూడా సంగారెడ్డి జిల్లా అర్చకులందరికీ మరియు ఈ యొక్క స్థల దాతలు, నిర్మాణ దాతలు ముత్య మల్లప్ప గారు మనవడు భక్తవత్సలం గారికి పేరు పేరున వచ్చిన మాతృ అందరూ కూడా ఇక పేరు చెప్తే చాలా టైం అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నమస్కారం తెలియజేస్తూ, అనేక మంది అర్చకులు తెలంగాణ ప్రాంతంలో కొన్ని వేల మంది ఉన్నారు. ఆ వేల మందిలో ఎవరి విద్య వాళ్ళ దగ్గర నిలిచిపోతున్నారు. ప్రతి ఒక్కరూ కనీసం ఒక ఆరుద్ర నక్షత్రం రోజు అందరు ఈ విధంగా కలిసి వచ్చిన మంత్రాలు మహాన్యాసం కానీ రుద్రం కానీ అందరూ చదువుకోవాలని చెప్పి ఒక సదుద్దేశంతో ఒకనాడు మీటింగ్ ఏర్పాటు చేశాము. అందులో మేమందరూ కూడా అనుకున్నాము, ప్రతి ఆరుద్ర నక్షత్రానికి తెలంగాణ జిల్లా వ్యాప్తంగా ఒక్కొక్క దేవాలయంలో ఈ కార్యక్రమం తప్పకుండా పెట్టాలి, అందరూ కూడా కలుసుకోవాలని చెప్పి సదుద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి తెలంగాణ వీరశైవ జంగమ అర్చక పురోహిత సంక్షేమ సంఘము రెండు వేల పదమూడులో ఈ యొక్క అర్చకులందరూ కూడా ఏకతాటిపై రావాలని చెప్పి ఒక ఉద్దేశంతో రిజిస్టర్ చేయడం జరిగింది. వీరభద్ర ఖడ్గమాల అనే పుస్తకాన్ని కూడా ఆవిష్కరించడం జరిగింది. ప్రప్రథమంగా రెండు వేల పుస్తకాలు ప్రింట్ చేసినప్పటికీ దానికి రచయిత మరియు సంకల్ప మరియు అది అనుగుణంగా తీర్చిదిద్దడం మాంజ గారి స్వామి చేతులపై చేయడం జరిగింది, నాగేశ్వర స్వామి గారి చేతులపై చేయడం జరిగింది. అవి కొట్టిన తర్వాత పది సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా కావాలని భక్తులు అడగడం ద్వారా మళ్ళీ కూడా ఈ మధ్యలో ఐదు వ్రతాలు మరియు వీరభద్ర ఖడ్గమాల అనే పుస్తకాలు మళ్ళీ కూడా ప్రచురించి మళ్ళీ రెండు వేల ప్రింటింగ్ చేసి మా అర్చకులందరూ కూడా ఉపయోగపడే విధంగా ప్రింటింగ్ చేశాము. అదంతా కూడా మా అర్చకులకు సహాయ సహకారం ద్వారా కొట్టడం జరిగింది. మరి దినదిన అభివృద్ధి అవుతున్న అర్చక సంఘానికి మూల స్తంభాల యొక్క వేద పండితులు కానివ్వండి, మన అర్చకులు కానివ్వండి, ప్రతి ఒక్క ఒక నెలలో ఒక రోజున వీళ్ళందరూ కలిసి ఈ విధంగా చేయాలి సత్సంకల్పంతో మేము ఎంతో వ్యయ ప్రయాసాలు పడుతూ ప్రతి ఒక్క అర్చకులు ఏ విధమైన మనస్పర్ధ లేకుండా అందరూ ఏకధాటిగా ముందుకు వెళ్ళాలని. ప్రపంచంలో అనేక దేశాలు ఉన్నాయి, కానీ సనాతన ధర్మము మన దగ్గర మాత్రమే ఉన్నది. ఈ యొక్క ధర్మాన్ని విడిచిపెట్టొద్దు, ఇదే విధంగా ముందుకు సాగాలి అనే ఒక ఆలోచనతోటి ప్రతి నెల చేయాలని సంకల్పించాము. మొట్టమొదటిసారిగా మందిపల్లి గ్రామం మా యొక్క ఉపాధ్యక్షులు రాజశేఖర్ చేశాము. మరి ఇది రెండవ కార్యక్రమం ఇంత అతి వైభవపేతంగా జరుగుతుందంటే ఆ యొక్క భ్రమరాంబ సమేత వాళ్ళ సంపూర్ణ అనుగ్రహం మనందరిపై ఉందని చెప్పి కోరుకుంటున్నాను. మన ప్రతి ఒక్క అర్చకులు కూడా ప్రతి నెలలో ఎక్కడైతే కార్యక్రమం జరుగుతుందో దూరంగా ఉన్న వారు రాలేరు, కనీసం దగ్గర అర్చకులు ప్రతి ఒక్కరు కూడా మెసేజ్ పెట్టి రావాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఈ యొక్క చిన్న అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు ముగిస్తున్నాను. ఓం శాంతి.
మవందర వివాహోదంత సంతానిత సంపానందకర సంతతి హరిదంతరిత హరిదంతరస్య నిజ నిఖిల రజబల ప్రగడరథ ముదిత సముజ సమవనదిత కుతుక వరకృత గమన పవన వదన సమధిక గత్రగళత పరిణత మహవిధి సరవద విరచిత హరిమితి హరిహద హరిపతి ధరిముఖ సురపతి వరింద నిజ నికటిత పటవ పటహ వేణ వేణోత్తన ధిమిత ధిమిత దాగం ధిక్తాం ధిక్తాం.
బుద్ధ బుద్ధ వంశంలో నెక్స్ట్ వారసత్వం సిద్ధమైనట్లు వాళ్ళకి కనిపి.